Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాగులతోటి మొలకల్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మనం తయారు చేసిన మొలకలతో రెండు రకాల జావల్ని ఆరోగ్యకరంగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. అయితే రాగులు ఒంటికి మంచిదని చాలామందికి తెలుసు. కొంతమంది అయితే అస్సలు ఇష్టపడరు. రాగులతో తయారు చేసిన ఏ పదార్థాలైనా వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. కానీ మనం కొంచెం టైం కేటాయించి మనం ఇలా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే ఎటువంటి ఇంగ్రీడియంట్స్ అయినా వేసి చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. మరి ఆలస్యం చేయకుండా ఈ రాగులతో తయారు చేసిన మొలకలని, ఈ రెండు రకాల జావల్ని ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా రాగుల్ని తీసుకోవాలి. నేను ప్రస్తుతానికి 2 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. మీరు ఇలా ఎందరికైనా చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. ఈ రాగుల్లోని ఇసుక కానీ మట్టి కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. నేను రాగులను ఎక్కువగానే వాడుతూ ఉంటాను. నేను తెచ్చేటప్పుడే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను కనుక నేను ఎక్స్ట్రా క్లీన్ చేయటం లేదు. మీ దగ్గర ఉన్న రాగుల్లో ఇసుక, మట్టి ఇలా ఏమైనా ఉన్నట్లయితే ఫస్టే నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేసుకొని మీకు ఎన్ని రాగులు కావాలి అనుకుంటే అన్ని వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని 3-4 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే అక్కడక్కడ డస్ట్ కూడా ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే మనం మొలకలు తయారు చేయడానికి ఇలా పరిశుభ్రంగా చేసుకున్న తర్వాత ఈ రాగులన్నీ ములిగేటట్టు వాటర్ వేసుకోవాలి. వేసుకొని 2 నుంచి 3 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత 12 నుంచి 13 గంటల పాటు మనం నానబెట్టుకోవాలి. ఈ రాగులు ఎంత బాగా నానితే మొలకలు అంత బాగా వస్తాయి. సమానంగా లోపల వరకు నీట్గా నానబెట్టుకోవాలి. అయితే మనము రాగులతోటి చాలా రకాల ఇంగ్రీడియంట్స్ తయారు చేసుకోవచ్చండి. ఇడ్లీ తయారు చేసుకోవచ్చు, దోశ తయారు చేసుకోవచ్చు. అంబలైతే అందరికీ తెలిసిన విషయమే. అదే జావన్న అంబలన్న ఒకటే. అదైతే చాలా మందికి తెలుసు. అంబలనేది కూడా ఈజీగా చేసేస్తారు, కానీ ఇష్టపడరు, తాగడానికి ఇష్టపడరు. ఇప్పుడు నేను చూపించే ప్రిపరేషన్ అయితే అందరికీ నచ్చుతుంది. 7-8 నెలలు పిల్లల నుంచి అందరూ తీసుకోవచ్చు నేను చూపించబోయే ఈ రెండు రకాల జావలు. ఇలా మనం నీట్గా నానబెట్టుకోవాలి 12 నుంచి 13 గంటల పాటు. ఇవి చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ లోపల మంచి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇలా 12 నుంచి 13 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత దీనిలో ఉన్న నీళ్ళన్నీ తీసేయాలి. మనం ముందుగా వాటర్ వేసుకున్నాము కదా, ఆ వాటర్ ఒక్క చుక్క లేకుండా ఇలా తీసుకున్న తర్వాత పరిశుభ్రంగా ఉన్న నీట్గా ఉన్న మంచి క్లాత్ని తీసుకోవాలి. కాటన్ అయ్యి ఉండాలి. మీ దగ్గర ప్యూర్ వైట్ది ఉంటే చాలా మంచిది. ప్రజెంట్ నా దగ్గర వైట్ది లేదు కనుక ఇది మంచిదే. మెయిన్ ఏ ఫ్యాబ్రిక్స్ అయినా సరే మనము కిచెన్లో వాడేటప్పుడు పన్నీర్కైనా రోటీ తయారు చేయడానికైనా ఇలా మనము మొలకలు ఏవైనా తయారు చేయాలి అనుకున్నా కలర్ షేడ్ అయితే రాకూడదు. రంగులు పోయే క్లాత్లు అయితే అస్సలు ఉండకూడదు. ఎందుకంటే మనం మళ్ళీ తింటాం కదా, అవి తినేటప్పుడు దానికి ఉన్న మురికి పదార్థం ఈ రంగులు అవి మన ఆహారంలో వెళ్ళే అవకాశం ఉంటుంది తినేటప్పుడు. అందుకు గాను మీరు కలర్ షేడ్ వచ్చేది తీసుకోకూడదు. ఇప్పుడు నేను చూపించబోయే నాప్కిన్ అయితే కలర్ అయితే షేడ్ అవ్వదు. కొంచెం చిన్న చిన్న హోల్స్లా కూడా ఉండాలి. అంటే మనకి చిన్న చిన్నగా గాలి వెళ్ళేటట్టు ఉండాలి, అలానే గోరువెచ్చగా ఉండాలి. అలా చూసుకోవాలి క్లాత్ని. ఇలా పరిశుభ్రమైన క్లాత్లోని మనం ముందుగా నానబెట్టుకున్న రాగులను వేసుకొని నాలుగు మూలలా క్లోజ్ చేసేయాలి. అస్సలు వాటర్ అనేది లేకుండా చూసుకొని ఇలా మూట కట్టుకున్న తర్వాత ఒక బాక్స్ లాంటిది తీసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్న ప్రదేశంలో పెట్టాలి. ఇలా చిన్న బాక్స్ లాంటివి మీరు తీసుకున్న రాగుల క్వాంటిటీని బట్టి మీరు ఇలా ఏదో ఒక సైజులో బాక్సులు అయితే తీసుకోవాలి. నేనైతే ఇలా పెద్ద బాక్స్లో పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇవి మొలకలు అయిన తర్వాత కొంచెము ఉబ్బునెట్టు వస్తాయి కదా, అందుకు గాను గాలి అనేది అస్సలు ఉండకూడదు. గోరువెచ్చని ప్రదేశంలో పెట్టాలి. మనం గాలి వెళ్లకుండా ఈ మూతని గట్టిగా క్లోజ్ చేసేయాలి. మనము మొలకలు ఏ మొలకలైనా సరే మొలకలు తయారు చేయాలి అనుకునేటప్పుడు ఇలా బాక్స్లను చక్కగా మూట కట్టుకొని వాటర్ లేకుండా ఇలా పెట్టుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న ప్రదేశంలోని పెట్టుకోవాలి. మనకి మొలకలు చిన్నగా కావాలి అనుకుంటే 12 నుంచి ఒక 15 గంటల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. మొలకలు కొంచెం పొడవుగా కావాలి అనుకుంటే మినిమము 15 నుంచి 18 అవర్స్ పాటు ఉంచుకోవాలి. మనం ముందుగా గమనించవలసిన విషయం ఏంటంటే గోరువెచ్చగా ఉన్న ప్రదేశంలో మాత్రం తప్పకుండా పెట్టాలి. చల్లదనం అనేది ఉండకూడదు. నేనైతే 18 నుంచి 20 అవర్స్ పాటు ఉంచాను అనమాట. ఇప్పుడు చూసారా, నాప్కిన్లోంచి ఇలా బయటకు వచ్చేసాయి మొలకలన్నీ, ఎంత బాగా వచ్చాయో. మీకు ఇలా పొడవుటి మొలకలు వద్దు అనుకుంటే 12 నుంచి 15 అవర్స్ ఉంచుకుంటే సరిపోతాయి, నేను ముందు చెప్పినట్టు. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా తయారు చేసిన ఈ మొలకలన్నీ వేసేసుకోవాలి. ఇవి మనం సలాడ్ కింద తినొచ్చు. అంటే నార్మల్గా మనం శనగలు పెసలు తింటాం కదా, అలానే డైరెక్ట్గా తినొచ్చు. మీకు అలా ఇష్టం లేని ఎడల క్యారెట్, బీట్రూట్, కీరా దోసకాయ, లైట్గా పింక్ సాల్ట్ ఏమైనా యాడ్ చేసుకుని నిమ్మరసము, ఆనియన్ ముక్కలు, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దీనిలో మిక్స్ చేసుకొని తింటే చాలా బలము, బోలెడంత ఐరన్ వస్తుంది. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా చాలా మంచిది. షుగరు, బీపీలు ఉన్నవారు ఇలా మనకి 1, 2 కాదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇవి ఎండబెట్టుకుని స్టోర్ చేసి పౌడర్లా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఇలా సలాడ్ కింద తినే ఉద్దేశం ఉన్నట్లయితే అలా కూడా తినవచ్చు. నేను ముందు చెప్పినట్టు సలాడ్ కింద కావాలి అనుకుంటే నేను చెప్పిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని అందులో మిక్స్ చేసుకొని తింటే చాలా చాలా మంచిది. బోలెడన్ని పోషకాలు ఉంటాయి ఇందులో. రాగులు మంచివే, అంతకన్నా మంచివి ఇలా మొలకెత్తుకొని తినడం వలన మంచి బలం వస్తుందన్నమాట. కానీ మార్నింగ్ పూటే చాలా బాగుంటుంది. మనం వాటర్ తీసుకున్న తర్వాత ఒక కాసేపటికి గంట 2 గంటల తర్వాత ఇవి బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతాయి. ప్రజెంట్ నేను వీటితోటి 2 రకాల జావలు చూపిస్తాను. ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. మనము టమాటో ఆనియన్ పేస్ట్లు అవి ఎలా అయితే తయారు చేసుకుంటామో చక్కగా అలానే చాలా మెత్తగా చేసుకోవాలి. రాగులు చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ పేస్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కొంచెం మెత్తగానే ఎక్కువసేపు మనం గ్రైండ్ చేసుకొని నేను చూపించిన విధంగా మెత్తటి పేస్ట్ని తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోని వాటర్ వేసుకోవాలి. మీకు ఈ జావా పల్చగా కావాలా చిక్కగా కావాలా అని గమనించుకొని దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి చిక్కగా ఇష్టము, మరికొంతమందికి బాగా పల్చగా ఇష్టము. నేను మరీ పల్చగా చిక్కగా కాకుండా మీడియం కొంచెం మనకి పాయసం ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు వాటర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం బాయిల్ అవ్వాలి. అవ్విన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఈ మొలకల పేస్ట్ అంతా వేసేయాలి. వేసుకొని సిమ్లోని మాత్రమే 5 నుంచి ఒక 8 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది మనకి కొంచెం బరక బరకలాగా ఉంటుందన్నమాట. మీరు గ్రైండ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. ఉడికించేటప్పుడు కూడా నార్మల్ జావ కన్నా ఈ మొలకలతో తయారు చేసుకున్న జావ ఉడికేటప్పటికి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. ఇలా ఉడికేటప్పుడే మీకు చిక్కగా ఉందా పల్చగా ఉందా చూసుకొని గమనించుకొని దానికి తగ్గట్టుగా మళ్ళీ వాటర్ వేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. తర్వాత ఈ జావకు తగ్గట్టుగా మనము సాల్ట్ వేసుకోవాలి. మీరు నార్మల్ ఉప్పు వేసుకోవచ్చు, రాళ్ళ ఉప్పు వేసుకోవచ్చు, పింక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. హెల్తీగా కావాలి అనుకుంటే మీరు పింక్ సాల్ట్ కానీ, లేదు అనుకుంటే నార్మల్గా సాల్ట్ లేకుండా డైరెక్ట్గా తాగేయచ్చు. మీకు మరి కాస్త రుచిగా కావాలి అనుకుంటే వేయించిన జీలకర్ర పొడి వేసుకోవచ్చు, మిరియాల పౌడర్ వేసుకోవచ్చు. ఇలా దగ్గరికి మరిగిన తర్వాత బాగా ఉడికింది అన్న టైంలోని మనము దించేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసుకొని. నేను మరొక టైపు జావ చూపించాలి అనుకుంటున్నాను కదా, అదైతే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. చిన్నపిల్లలు డైరెక్ట్గా ఇలా తాగడానికి అస్సలు ఇష్టపడరు. వాళ్ళకి మరి కాస్త టేస్టీగా కావాలి కనుక వేరో విధంగా ఎలానో చూద్దాము. దానికోసం ఇలా ఉడికించుకున్న జావలోనే కొంచెం తీసి పక్కన పెట్టాను అనమాట. తర్వాత ఇందులోని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా మన దగ్గర, ఆ పాలు వేసుకోవాలి. మీకు హెల్తీగా కావాలి, వెయిట్ లాస్ తగ్గాలి అనుకుంటే మేగడంతా సైడ్ చేసేసి అప్పుడు వేసుకోవాలి. లేదు అనుకుంటే అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను వేసిన పాలు అయితే పాలు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం పౌడర్ కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాలి. అందులో ఇసుకది లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనం వడపోయడానికి అవ్వదు కదా. పంచదార అయితే మాత్రం మీరు స్కిప్ చేయవలసిందే. మనం ఇలా పాలు కొంచెం బెల్లం వేసాం కదా, మరి కాస్త టేస్టీగా ఉండాలి అంటే నేను మిరియాల పౌడర్ కానీ, దాల్చిన చెక్క పౌడర్ కానీ, జాజికాయ పొడి కానీ వేసుకుంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. నేను ఇది వరకు చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు నేను చూపించబోయే ఈ మిల్క్ వేసిన రాగి జావ అయితే 7 నెలలు 8 నెలల పిల్లల నుంచి ఎవరైనా తీసుకోవచ్చు. నేను ముందు చూపించిన జావ అయితే పిల్లలు తాగడానికి అంత ఇష్టపడరు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ జావ అయితే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. పాలల్లో కూడా చాలా కాల్షియం ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే మీకు మరి కాస్త టేస్ట్ ఫ్లేవర్ కోసము డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, లైట్గా ఫ్రై చేసుకొని కానీ, పచ్చివి నానబెట్టినవి కట్ చేసుకొని కానీ, లేదు అనుకుంటే డ్రైవి కట్ చేసి వేసుకోవచ్చు, మన ఇష్టమే. మీరు చిన్నపిల్లలకి పట్టాలి అనుకుంటే వాళ్ళకి కొంచెం కొంచెం అలవాటు చేయాలి. ఒకేసారి ఎక్కువగా పట్టకూడదు. కొంచెం పల్చగా కూడా చేసి వాళ్ళకి లిక్విడ్స్ మనము పాలు కిచిడీలు అవి ఎలా అయితే కొంచెం లైట్గా పల్చగా తినిపిస్తామో అలా కొంచెం కొంచెము అలవాటు చేయాలి. ఒకేసారి హెవీగా పెట్టకూడదు. తర్వాత మనం ఇలా తయారు చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను పాలుతో తయారు చేసిన జావ, దీనిపైన నేను ముందు చెప్పినట్టు నట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆల్మండ్స్ ఉంటాయి కదా, అవి ఇలా పొడవుగా కట్ చేశాను అనమాట, డ్రైవి. మనము ఈ జావ తాగుతూ ఉంటే పళ్ళకి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది తయారైంది కదా. నెక్స్ట్ మరొక జావ తయారు చేసుకున్నాం కదా, అది కూడా మరొక బౌల్లో సర్వ్ చేసుకొని దీనిపైన నేను కొంచెం మొలకలతో గార్నిష్ చేశాను అనమాట. పెసలు, శనగలు, రాగులు, కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్ను, మీకు ఇష్టం ఉన్నట్లయితే పుదీనా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, బీట్రూట్ తురుము వేసుకోవచ్చు, మన ఇష్టము, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. బలమంతా మన ఎముకలకి బాగా పట్టి బోలెడన్ని పోషకాలను అయితే ఇస్తాయి మన శరీరానికి. బరువు తగ్గాలనుకున్న వారికి, షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం స్వీట్ని స్కిప్ చేసే తీసుకుంటే మంచిది.
ఈ రాగుల్లో ఉన్న పోషకాలన్నీ మన ఒంటికి బలంగా పట్టాలి అంటే ఇలా మనం కొత్త కొత్తగా డిఫరెంట్గా తయారు చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెన్స్గా తయారు చేసినట్లయితే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడి ఎంజాయ్ చేస్తూ తాగుతారు, తింటారు కూడా. మనం రాగులతో కూడా రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి వెంకటీ అస్సాం ఛానల్ని.